Hi, welcome to idtv. Microsoft CEO Satya Nadella మనందరికీ తెలిసిన వ్యక్తే కదా. అయితే ఇటీవల ఆయన ఒక ఇంటర్వ్యూలో అడిగిన ప్రశ్నకు చాలా విభిన్నంగా సమాధానం ఇచ్చారు. నేను టెక్ దిగ్గజంలోకి ప్రవేశించాలి అంటే నాకు ఉండవలసినటువంటి మినిమం క్వాలిఫికేషన్స్ ఏంటి అని అడిగిన ప్రశ్నకు ఆయన కంప్యూటర్ స్టూడెంట్స్ అందరికీ కూడా ఒక సలహా ఇచ్చారు. నిజంగా మీరందరూ టెక్ దిగ్గజాలుగా మారాలనుకుంటే మాత్రం మీకు కాంపిటీషనల్ థింకింగ్ మస్ట్గా ఉండాల్సిందే. ఇప్పుడు ఉన్నటువంటి ఏఐ టెక్నాలజీ ప్రపంచాన్ని తట్టుకొని నిలబడాలి అంటే ముందు మానవ మేధస్సు అనేది ఏఐకి తగినట్టుగా అనుగుణంగా పనిచేయాల్సి ఉంటుంది. ఎంత ఏఐ సహాయంతో మీరు కోడింగ్ రాసినప్పటికీ, అలాగే ఎంత ఏఐ సహాయంతో మీరు నిపుణులుగా మారినప్పటికీ కూడా ఆ మానవ మేధాశక్తి మాత్రం పని చేయనంత వరకు కూడా ఎటువంటి ఏఐ టూల్స్ వచ్చినప్పటికీ కూడా వాటిని సద్వినియోగం చేసుకోవటంలో మాత్రం విఫలం అవుతాము. కాబట్టి ఫస్ట్ మనం పెంచుకోవాల్సిందైతే కాంపిటీషనల్ థింకింగ్ అనమాట. మనం ఏఐ టూల్స్ మీద ఆధారపడాల్సిన అవసరం లేదు అని ఇండైరెక్ట్గానే ఆయన సలహా ఇచ్చారు. కానీ ఈ సమాధానం అందరిలోనూ ఇప్పుడు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఏఐ టూల్స్ కన్నా కూడా మానవ మేధాశక్తే ఎంతో శక్తివంతమైందనేసి ఇండైరెక్ట్గా సత్య నాదెండ్ల చెప్పేశారు.